Welcome to our channel.
ఈ లోగోస్ టియోస్ ఛానల్లో బోధించడానికి నాకు అవకాశం ఇచ్చినటువంటి ఈ ఛానల్కి ప్రభు పేరిట వందనాలు చెల్లిస్తా ఉన్నాను. అలాగే తండ్రి అయినటువంటి దేవుడు నాకు ఇచ్చినటువంటి యొక్క అవకాశాన్ని బట్టి తండ్రి అయిన దేవునికి కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తా ఉన్నాను. అయితే పరిశుద్ధ గ్రంథం నుంచి దేవుడు చాలా విషయాలు తన ప్రజలకి తన వాక్యం ద్వారా బోధించాడు. అయితే ఇవాళ ప్రత్యేకంగా చెప్పుకోవాల్సినటువంటి అంశం ఏది అంటే, దేవుని ప్రజలైనటువంటి క్రైస్తవులలో పూర్ణ పరిశుద్ధుడు అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకుందాం. పూర్ణ పరిశుద్ధుడు అంటే పరిశుద్ధులలో పూర్ణులు అసంపూర్ణులు ఉంటారా అంటే, గలతీయులకు రాసినటువంటి పత్రికలో అపోస్తుడైన పౌలు నాలుగవ అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాలలో పరిశుద్ధులను మూడు విభాగాలుగా విభజించి మనకి వాటిని సవిస్తరంగా చెప్పినటువంటి సందర్భాన్ని మనం ఆలోచన చేద్దాం. నాలుగవ అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనాలు. ఆ కాలమందైతే మీరు దేవుని ఎరుగని వారై నిజమునకు దేవుళ్ళు కాని వారికి దాసులై ఉంటిరి. కానీ ఇప్పుడు మీరు దేవునిని ఎరిగిన వారును మరి విశేషముగా దేవుని చేత ఎరగబడిన వారునై ఉన్నారు. ఇదేంటి అని ఆలోచన చేస్తే, దేవుడు తన సంకల్పంలో తను ఇష్టపడినటువంటి ప్రేమించినటువంటి మానవులను మూడు విభాగాలుగా విభజించి వారిని మూడు స్థితులకు తీసుకుని వెళ్తా ఉన్నాడు. మొదటి స్థితి ఏంటి అంటే, ఒకడు క్రైస్తవుడు కాకమునుపు అతడు దేవుని ఎరుగని వాడు. ఆ కాలమందైతే దేవునిని తెలుసుకోక మునుపు కాలములో దేవుడంటే ఏంటో తెలియనటువంటి స్థితి, అది అన్యుల యొక్క స్థితి. మరి ఆ స్థితిలో ఆ మానవుడు ఏం చేసేవాడు అని ఆలోచన చేస్తే, ఎందుకు దేవుని ఎరగనటువంటి స్థితి అని అన్నాము అంటే, ఒక మనుష్యుడు క్రైస్తవుడు కాకమునుపు అతను తన విశ్వాసాలు వేరు, తను ఆరాధించేటువంటి దేవుళ్ళు దేవతలు వేరు, నిజమైనటువంటి దేవుడు ఎవరో తెలియనటువంటి పరిస్థితి అది. రోమీయులకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయములో అన్యులను గురించి చెబుతూ పౌలు ఈ విధంగా అంటున్నాడు. మొదటి అధ్యాయము ఇరవై ఒకటవ వచనము ఇరవై రెండవ వచనము, మరియు వారు దేవుని ఎరిగియు ఆయనను దేవునిగా మహిమపరచలేదు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించలేదు, కానీ తమ వాదనల యందు వ్యర్థులైరి.
వారి అవివేక హృదయము అంధకారమాయెను అని చెప్తా ఉన్నాడు. తర్వాత ఇరవై మూడవ వచనంలో వారు అక్షయమగు దేవుని మహిమ మహిమను క్షయమగు మనుష్యుల యొక్కయు పక్షుల యొక్కయు చతుష్పాద జంతువుల యొక్కయు పురుగుల యొక్కయు ప్రతిమా స్వరూపములుగా మార్చిరి. అంటే నిజమైనటువంటి సృష్టికర్త అయినటువంటి దేవుడిని ఎరగనటువంటి ఆ స్థితిలో మానవులు ఏం చేశారంటే, ఇదిగో మనుషుల రూపం కానీ పక్షుల రూపం కానీ జంతువుల రూపం కానీ అక్షయమగు వాటిని ప్రతిమా స్వరూపములుగా చేసుకొని ఆరాధించేవారు. దేవుణ్ణి మహింపరచలేదు. ఇది మొదటి స్థితి, దేవుణ్ణి ఎరగనటువంటి స్థితి, అది అన్యుల యొక్క స్థితి. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రికలో, ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయంలో పన్నెండవ వచనంలో అదే పౌలు ఆ దేవుని ఎరగనటువంటి స్థితిలో ఎలా ఉన్నారు అని చెప్తున్నాడంటే, రెండవ అధ్యాయం పన్నెండవ వచనంలో ఆ కాలమందు, అంటే దేవుని ఎరగనటువంటి కాలమందు యూదులతో మాట్లాడుతూ ఉన్నాడు. ఇశ్రాయేలీయులతో సహపౌరులు కాక పరదేశులను, వాగ్దాన నిబంధనలు లేని పరబ పరజనులను, నిరీక్షణ లేనివారును, లోకమందు దేవుడు లేనివారునై ఉండి, లోకములో దేవుని లేనివారై ఉండి క్రీస్తుకు దూరస్తులై ఉంటిరి. ఇది అన్యుల యొక్క స్థితి. అంటే ఒకడు క్రైస్తవుడు కాకముందు, క్రీస్తును అంగీకరించక ముందు, సృష్టికర్త అయినటువంటి దేవుణ్ణి ఎరగక ముందు ఉన్నటువంటి మొట్టమొదటి స్థితి అది. ఈ స్థితి నుంచి దేవుడు మానవులని వేరే స్థితికి వెళ్ళాలని కోరుకుంటూ ఉన్నాడు. ఆ రెండో స్థితి ఏంటంటే, ఇందాక మనం గలతీయులకు రాసినటువంటి పత్రికలో చదువుకున్నటువంటి రెండో స్థితి ఏమిటి అంటే, ఎనిమిది తొమ్మిది వచనాలలో దేవుని ఎరిగిన వారు, తర్వాత ఇప్పుడైతే దేవుని ఎరిగిన వారు. అంటే మొట్టమొదట అయితే మొదటి స్థితిలో దేవుని ఎరగని వారు, ఈ రెండో స్థితి వచ్చేటప్పటికి దేవుని ఎరిగిన వారు ఇప్పుడైతే. అంటే ఈ క్రైస్తవ యుగంలో క్రైస్తవులైనటువంటి వారు ఈ మూడు స్థితులు కలిగి ఉండాల. ఒకటి, క్రైస్తవుడు కాకముందు, రక్షింపబడకముందు, పాపక్షమాపణ లేకముందు దేవుడిని ఎరగనటువంటి స్థితి అది. రెండవ స్థితి ఏంటి అంటే, ఇప్పుడు దేవుని ఎరిగిన వారు ఉన్నారు మీరు. అంటే దేవుని ఎరిగిన వారు ఉన్నారంటే ఎలాగ దేవుని ఎరిగి ఉన్నారు?
అని మనం ఆలోచన చేస్తే, అదే గలతీయులకు రాసేటువంటి పత్రిక మూడవ అధ్యాయము ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాలలో యేసు క్రీస్తునందు మీరును విశ్వాసము వలన దేవుని కుమారులై ఉన్నారు. క్రీస్తులోనికి బాప్తిజం పొందిన మీరందరూ క్రీస్తును ధరించుకొని ఉన్నారు. అంటే యేసుక్రీస్తునందు బాప్తిసము ద్వారా, క్రీస్తు ద్వారా దేవుడిని సృష్టికర్తగా అంగీకరించి క్రైస్తవులై ఉన్నారు అనేటువంటి విషయాన్ని బోధింపబడుతూ ఉంది ఇక్కడ. ఇది రెండవ స్థితి, రెండవ స్టేజ్ అన్నమాట. ఈ స్టేజ్లో ఇప్పుడు క్రైస్తవ యుగంలో మనుషులందరూ రెండవ స్టేజ్లో ఉన్నారు, రెండవ స్థితిలో ఉన్నారు. చాలామంది క్రైస్తవులు అయ్యారు, పాప క్షమాపణ పొందారు, రక్షింపబడ్డారు, అందరూ క్రైస్తవులమని చెప్పుకుంటూ ఉన్నారు, దేవుణ్ణి ఆరాధిస్తూ ఉన్నారు. ఈ రెండవ స్థితిలో ఇది మంచి స్థితే. అయితే ఈ మంచి స్థితిలో నుంచి కూడా ఇంకా అతి మంచి స్థితిలోనికి వెళ్ళాలి. ఉదాహరణకి ఇంగ్లీష్ గ్రామర్లో ఇగో డిగ్రీస్ ఆఫ్ కంపారిజన్ ఉంది. డిగ్రీస్ ఆఫ్ కంపారిజన్లో positive degree, comparative degree, superlative degree, ఈ మూడు కలిస్తేనే కానీ ఈ ఈ సూపర్లేటివ్ డిగ్రీకి అది సరైనటువంటి విధానం రాదు. కాబట్టి పాజిటివ్ డిగ్రీ అయిపోయిన తర్వాత కంపారిటివ్ డిగ్రీ ఉండాల. అంటే రెండో స్థితి. క్రైస్తవులు ఈ కంపారిటివ్ స్థితిలో ఉన్నారు. అదేంటి అంటే, ఒకప్పుడు మేము అన్యులుగా ఉన్నాము, ఇప్పుడు క్రైస్తవులు అయ్యాము. ఒకప్పుడు దేవుడు లేనివారుగా ఉన్నాము, ఇప్పుడు దేవుడు ఏంటో తెలుసుకొని ఉన్నాము. ఒకప్పుడు నిజమైనటువంటి దేవుడిని ఆరాధించకుండా, సృష్టికర్తను ఆరాధించకుండా ఉన్నాము. ఇప్పుడైతే తెలుసుకొని మేము సృష్టికర్తను ఆరాధిస్తున్నాము. We are better than the previous. అంతకు ముందు ఉండేటువంటి స్థితి కంటే ఇప్పుడు మెరుగైనటువంటి స్థితిలో మేము ఉన్నాము అని చెప్తా ఉన్నారు. అయితే ఇంకా పౌలు ఏం చెప్తాడంటే, గలతీయులకు రాసిన పత్రిక ఇందాక నాలుగో అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనాలలో మరి విశేషముగా, ఇది మూడో స్థితి, మరి విశేషముగా దేవుని చేత ఎరగబడిన వారునై ఉన్నారు. ఈ మూడో స్థితి ఏంటంటే దేవుని చేత ఎరగబడిన వారై ఉండుట. ఈ మూడో స్థితి, we are known by God. We are known by God అంటే దేవుని చేత ఎరగబడడం ఏంటి? మనం ఆల్రెడీ దేవుణ్ణి ఎరిగాము కదా, దేవుణ్ణి తెలుసుకున్నాము కదా అంటే అది సరిపోదు అంటున్నాడు దేవుడు. నేను కూడా మిమ్మల్ని గుర్తించాలి, మీరు కూడా నా చేత గుర్తింపబడాలి. ఈ స్థితికి మీరు వస్తేనే కానీ మీరు పూర్ణమైనటువంటి పరిశుద్ధులు కారు.
మీరు సంపూర్ణమైనటువంటి క్రైస్తవులు కారు, పూర్ణమైనటువంటి దేవుని ప్రజలు కారు, దేవుని పిల్లలు కాదు అని దేవుడు చెప్తా ఉన్నాడు. అయితే ఈ స్థితి కావాలి అంటే ఎలాగ వస్తుంది అని మనం ఆలోచన చేస్తే, పితరుల యుగంలో దేవుని ప్రజలైనటువంటి పితరుల యుగంలో అబ్రహాము కానీ, నోవహు కానీ, అలాగే యోబు కానీ, ఉదాహరణకు వీళ్ళని ఆలోచన చేస్తే అబ్రహాము తన విశ్వాసము ద్వారా, ఆ విశ్వాసము ద్వారా క్రియను జరిపించి తన ఏకైక కుమారుడైనటువంటి ఇస్సాకును బలిగా ఇచ్చి దేవుని మాటకు విధేయుడై దేవుని చేత ఒక మంచి విశ్వాసగా ఎరగబడి తన విశ్వాసాన్ని బట్టి నీతిమంతుడుగా తీర్చబడ్డాడు. అది యాకోబు రాసిన పత్రికలో రెండవ అధ్యాయము ఇరవై మూడవ వచనములో మనం చూడగలం. అలాగే నోవహును మనం పరిశీలన చేస్తే ఈ నోవహు సంగతి ఎలాగా దేవుని చేత ఎరగబడ్డాడు అంటే, ఆది కాండములో ఆరో అధ్యాయములో ఆరు తొమ్మిదవ వచనంలో ఏం చెప్తాడంటే, ఆ కాలమందు ఆ తరములో నోవహు నీతిమంతుడుగా అనిపించుకున్నాడు, నీతిమంతుడు. అలాగే దేవుని అడుగు జాడలను నడిచినటువంటి వాడు అని చెప్పబడింది. కాబట్టి తను దేవుని యొక్క మాటను బట్టి, దేవుని యొక్క ఆజ్ఞను బట్టి దేవుడు ఎలాగ ఓడను సిద్ధపరచుకోమన్నాడో, ఎలాగ ఓడను తయారు చేయమన్నాడో అలాగే యథాతథంగా దేవుని యొక్క ఆజ్ఞను పాటించి ఆ ఓడను సిద్ధం చేసి తనని తన కుటుంబాన్ని రక్షించుకునేటువంటి స్థితి. అందుకనే ఆ తరములో అతను నీతిమంతుడు అని తీర్చబడ్డాడు. దేవుడు ఎరిగాడు, దేవుని చేత ఎరగబడ్డాడు. అది అది మూడవ స్థితి. అట్టి స్థితికి ప్రతి క్రైస్తవుడు రావాలా, ప్రతి క్రైస్తవుడు కూడా ప్రతి క్రైస్తవుడు కూడా రావాలి అనేటువంటిది దేవుని ఉద్దేశం. అలాగే యోబు కూడా, యోబును గురించి దేవుడు చెబుతూ, ఇదిగో లూజు అనే దేశంలో యోబు అనేవాడు ఒకడున్నాడు. యోబు గ్రంథం మొదటి అధ్యాయం మొదటి వచనం చూస్తే అతను యథార్థవంతుడు, న్యాయవంతుడు, యెహోవా యెడల భయభక్తులు కలిగిన వాడు, చెడుతనమును విసర్జించిన వాడు అనేటువంటి విషయాన్ని దేవుడే స్వయంగా తన గురించి సాక్ష్యం ఇచ్చాడు. కాబట్టి దేవుడు యోబుని ఎరిగినటువంటి వాడు, యోబు దేవుని చేత ఎరగబడినటువంటి వాడు. ఇది మనం గమనించాలి. అదేవిధంగా ఈ క్రైస్తవ యుగంలో క్రైస్తవులు దేవుని చేత కూడా ఎరగబడాల.
చూడండి, అనుకుంటాం మనం. హెబ్రీయులకు రాసిన పత్రికలో పదకొండవ అధ్యాయము ఆరో వచనంలో విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యము. అంటే మాకు విశ్వాసం ఉంది కదండి, కాబట్టి దేవుడు మమ్మల్ని ఇష్టపడతా ఉన్నాడు, మేము దేవుడిని ఆరాధన చేస్తున్నాము కదండి, దేవుడు మమ్మల్ని ఇష్టపడతా ఉన్నాడు, మేము సత్క్రియలు చేస్తున్నాము కదండి, దేవుడు మమ్మల్ని ఇష్టపడుతున్నాడు, అంతకంటే మాకేం కావాలి అని అనుకోవచ్చు క్రైస్తవుడు. కానీ దేవుడు ఏమన్నాడంటే, ఇదిగో నీవు కూడా నా చేత ఎరగబడాలా, నేను నిన్ను గుర్తించాలా. అలాగ గుర్తించాలంటే ఏమి చెయ్యాలి అనేటువంటి ఆలోచన మనం చేస్తే, ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం, ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయములో పదవ వచనంలో పౌలు చెప్తున్నాడు, మరియు వాటి యందు మనము నడుచుకొనవలెనని దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయుటకై మనము క్రీస్తు యేసునందు సృష్టింపబడిన వారమై ఆయన చేసిన పని అయి ఉన్నాము. కాబట్టి క్రైస్తవుడు క్రీస్తు చేత సృష్టింపబడినటువంటి వాడు, నూతన జన్మ పొందినటువంటి వాడు. వీడు చేయవలసినటువంటి పనులు ఏంటంటే అంతకు ముందే సిద్ధపరిచినటువంటి సత్క్రియలను చేయాలి. ఏంటా సత్క్రియలు అంటే, క్రైస్తవుడు చేసే సత్క్రియలు ఏంటి అంటే, ఇదిగో యోహాను సువార్త నాలుగవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనంలో, ఇదిగో దేవుడు ఆత్మ కనుక ఆయన ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధింపవలెను. మేము ఆరాధిస్తున్నాము కదండి, అంతకంటే ఏం చేయాలి అని అనుకుంటే సరిపోదు. మాకు దేవుడు అంటే చాలా విశ్వాసం ఉంది కదండి, దేవుడు అంటే మాకు ఎంతో ప్రేమ ఉంది కదండి, అంతకంటే ఏంటండి అని ఒక క్రైస్తవుడు అనుకుంటే అది సరిపోదు అంటున్నాడు. మరి దేవుని చేత ఎరగబడాలంటే ఏమి చెయ్యాలి అని ఆలోచన చేస్తే, ఇదిగో బైబిల్ అంతటిలోనూ ప్రజలకు, మనుషులకు తెలియపరిచినటువంటి విషయం ఏంటంటే, దేవుడు పరిశుద్ధుడు గనుక మనుషులందరూ కూడా పరిశుద్ధులై ఉండవలెను అనేటువంటి బోధ. ఈ బైబిల్లో ఉండేటువంటి మూలమైనటువంటి ముఖ్యమైనటువంటి బోధ ఏంటంటే, దేవుడు పరిశుద్ధుడు కాబట్టి అందరూ కూడా పరిశుద్ధులుగా ఉండాలి అనేటువంటిది. ఒకసారి ఎలాగ పరిశుద్ధత కనబడుతుంది అని ఆలోచన చేస్తే, ఒకటి ఆత్మతో సత్యంతో దేవుణ్ణి ఆరాధించడము, రెండోది వారి యొక్క ప్రవర్తనలో పరిశుద్ధతను చూపించడము. తెస్సలోనికీయులకు రాసినటువంటి మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము నాలుగు ఐదు వచనాలలో మీలో ప్రతివాడును దేవుని ఎరగని అన్యజనుల వలె కామాభిలాష యందు కాక పరిశుద్ధత ఎందును ఘనత ఎందును తన తన ఘటమును ఎట్లు కాపాడుకొనవలెనో అది ఎరిగి ఉండుటయే దేవుని చిత్తము. ఏమంటున్నాడు? తమ తమ ఘటములను కాపాడుకోవాలి. అంటే వారు వారి బ్రతుకులను, వారు వారి జీవితములను, వారి యొక్క శరీరాలను, వారి దేహాన్ని ఎలాగ కాపాడుకోవాలంటున్నాడంటే పవిత్రంగా, కామాభిలాష యందు కాక పరిశుద్ధత యందు, ఘనత యందు అందరూ ఎరగబడాలి దేవుని చేత అని దేవుని యొక్క కోరిక. అప్పుడే దేవుని చేత నువ్వు గుర్తింపబడతావు. మేము అలాగే పవిత్రంగా ఉన్నాము కదండి, దేవుడు మమ్మల్ని గుర్తిస్తాడు అని ఒకడు తృప్తి పడితే అది కాదు అంటున్నాడు దేవుడు. ఎందుకు కాదు అంటున్నాడు అంటే ఇంకా చేయవలసింది ఉంది. ఏంటి అది అని ఆలోచిస్తే మళ్ళా గలతీలకు రాసినటువంటి పత్రిక వెనక్కి వెళ్తే అక్కడ నాలుగవ అధ్యాయం ఇందాక ఎనిమిది తొమ్మిది వచనాల్లో చదివాం. మొదట దేవుని ఎరగనటువంటి స్థితి, రెండో స్థితి ఏంటంటే దేవుని ఎరిగినటువంటి స్థితి, ఆ స్థితిలోనే దేవుని ఆరాధిస్తున్నటువంటి స్థితి, మనం మన ఘటాలని పవిత్రంగా కాపాడుకునేటువంటి స్థితి. ఇంకా మూడో స్థితి ఏంటి అంటే దేవుడిని దేవుని చేత ఎరగబడినటువంటి వారు. దేవుని చేత ఎరగబడినటువంటి వారు అంటే ఎలాగా అంటే పది పదకొండు వచనాలలో చెప్తాడు స్పష్టంగా. పది పదకొండు వచనాలలో మీరు దినములను, మాసములను, ఉత్సవ కాలములను, సంవత్సరములను ఆచరించుచున్నారు. మీ విషయమై నేను పడిన కష్టము వ్యర్థమైపోవును అని మిమ్మల్ని గూర్చి భయపడుచున్నాను. మూడో స్థితి దేవుని చేత ఎరగబడినటువంటి స్థితి ఏంటంటే మనం పరిశుద్ధులమే, దేవుణ్ణి ఆత్మతో సత్యముతో ఆరాధిస్తూ ఉన్నాము, అలాగే మన పవిత్రతను మనం కాపాడుకుంటున్నాము. మన ప్రవర్తనలో మన పవిత్రతను కాపాడుకుంటూ ఉంటే అది సరిపోదు అంటున్నాడు దేవుడు. అది సరిపోదు, నేను మిమ్మల్ని గుర్తించాలంటే ఇంకొక పని కూడా మీరు చెయ్యాలి అని చెబుతూ, ఇదిగో మీరు క్రైస్తవులైనటువంటి మీరు ఇంకా కొన్ని విషయాలను గమనించటం లేదు. ఈ తొమ్మిది పదకొండు వచనాలను పౌలు రాస్తూ ఏమన్నాడంటే దీనిని ఒక చట్టంగా, ఏ చట్టము అంటే క్రైస్తవులకి ఒక హక్కు చట్టం అనేటువంటిది ఇచ్చాడు. దానిని దేంతో పోల్చాడంటే పౌలు మాగ్నా కార్టా అనేటువంటి ఒక చట్టం ఉంది. మాగ్నా కార్టా of Christian liberty. క్రైస్తవుడు వ్యక్తిగతంగా తన యొక్క ఘటాలని కాపాడుకొనుటలో తను ఏం చేయాలంటే తనంతట తానే వాక్యాన్ని నేర్చుకొని, చదువుకొని, దేవుడు ఏం చెప్తున్నాడో తెలుసుకొని వాడంతట వాడే అంతకు ముందు ఉన్నటువంటి బానిసత్వం నుంచి విమోచింపబడాలి, బానిసత్వం నుంచి స్వతంత్రుడు కావాలి. వ్యక్తిగతమైనటువంటి స్వాతంత్రము. ఈ వ్యక్తిగతమైన స్వాతంత్రం ఆల్రెడీ వచ్చేసింది కదండి. గతంలో మేము వేరే వేరే మతాల్లో ఉన్నాము, వేరే విశ్వాసాల్లో ఉన్నాము, దేవుణ్ణి నమ్ముకున్నాము, నిజమైన సృష్టికర్త ఎవరో తెలుసుకున్నాము, ఆయననే ఆరాధిస్తున్నాము, క్రీస్తు ద్వారా రక్షించబడ్డాము. ఇది సరిపోదా? మేము ఆల్రెడీ గతంలో ఉండేటువంటి విశ్వాసాల నుంచి బయటకు వచ్చేసాం కదా, మేము స్వతంత్రమే అంటున్నారు క్రైస్తవులు. అయితే ఆ స్వతంత్రత సరిపోదు అంటున్నాడు. అందుచేత పౌలు ఈ పత్రికను రాస్తూ మాగ్నా కార్టా అనేటువంటి ఒక పేరు పెట్టాడు. అదేంటంటే a great document granting personal liberty, a great document granting personal liberty. ఇది ఒక ప్రత్యేకమైనటువంటి పత్రం. ఏంటంటే హక్కు పత్రం. ఒక క్రైస్తవుడికి హక్కు ఉంది. ఏంటా హక్కు అంటే వాడు గతంలో ఉన్నటువంటి ఆ దేవునికి విరోధమైనటువంటి వాటిని విడిచిపెట్టి తనంతట తాను స్వతంత్రంగా బయటికి రావడం అనేటువంటిది, బయటకు వచ్చి దేవుణ్ణి ఆరాధించాలనేటువంటిది, దేవుని వాక్య ప్రకారంగా నడవాలనేటువంటిది, దేవుని యొక్క ఆజ్ఞ ప్రకారంగా తను జీవించాలనేటువంటిది వ్యక్తిగతమైనటువంటి స్వాతంత్రాన్ని మాగ్నా కార్టా అనేటువంటి ఒక చట్టంతో పోల్చాడు పౌలు గారు. అది ఏంటి అంటే చెప్తున్నాడు ఇక్కడ, మీరు ఉత్సవ కాలాలని పది పదకొండు వచనాలలో చెప్తా ఉన్నాడు. ఇదిగో మీరు దినములను, మాసములను, ఉత్సవ కాలములను, సంవత్సరములను ఆచరించుచున్నారు. ఇవి ఆచరించడం మానలేదు. క్రైస్తవుడు అంటే లోకంలో పుట్టు క్రైస్తవుడు అనేటువంటి వాడు ఎవడు ఉండడు. లోకంలో పుట్టు క్రైస్తవుడు ఎవడు ఉండడు. ప్రపంచం అంతా కూడా ప్రతి ఒక్కరు కూడా క్రైస్తవుడిగా పునర్జన్మ పొందవలసినదే. బాప్తిసం ద్వారా పునర్జన్మ పొంది క్రైస్తవుడు అవ్వవలసినదే కానీ పుట్టుకతోనే క్రైస్తవుడు ఎవరూ లేరు.
ఇలాగ క్రైస్తవుడైనటువంటి వాడు, దేవుణ్ణి తెలుసుకునేటువంటి వాడు, బైబిల్ ప్రకారంగా నేను ఆరాధిస్తున్నాను కదండి, నేను ప్రతి ఆదివారం ఆరాధిస్తున్నాను, వాక్య ప్రకారంగా జీవిస్తున్నాను, నాలో ఏ లోపము లేదు, చెడుతనాన్ని విడిచిపెట్టేశాను, చెడు అలవాట్లన్నీ విడిచిపెట్టేశాను, నేను పవిత్రంగా ఉన్నాను కదా అంటే అది సరిపోదు అంటున్నాడు దేవుడు. ఏమంటాడంటే, ఇదిగో నా చేత నువ్వు ఎరగబడాలంటే, నేను నిన్ను గుర్తించాలంటే ఇంకొకటి చేయవలసి ఉంది. ఏంటి అంటే, గతములో ఒక హిందువుగా ఉండేటప్పుడు కానీ, లేకపోతే ఒక యూదుడిగా ఉండేటప్పుడు కానీ, ఇంకా వేరే వేరే విశ్వాసాల్లో ఉండేటప్పుడు కానీ నీవు పండగలు చేసుకున్నావు, నీవు వేరే వేరే ఉత్సవాలు చేసుకున్నావు, వేరే పారంపర్య ఆచారాలను చేశావు. వాటిని కూడా నీవు విడిచిపెడితేనే కానీ, వాటి నుంచి కూడా నువ్వు స్వతంత్రుడు అయితేనే కానీ దేవుడు నిన్ను గుర్తించడు. ఇది దేవుడు ఖచ్చితంగా చెప్తున్నటువంటిది. దేవుని చేత గుర్తింపబడాలంటే కేవలము ఆరాధన చేస్తూ, వాక్య ప్రకారంగా జీవిస్తూ, మనం పవిత్రంగా జీవిస్తూ ఉంటే అది సరిపోదు. గత విశ్వాసాల్లో మనం పాటిస్తున్నటువంటి పారంపర్యాచారాలు, పండగలు కానీ, ఉత్సవకాలాలు కానీ, దినాలు కానీ, ఇక ఏదైనా దేవునికి అయిష్టమైనటువంటి కార్యాలు ఏవైనా మనం చేసి ఉన్నట్టయితే వాటి నుంచి కూడా మనం విమోచింపబడాలి, వాటి నుంచి కూడా మనము స్వతంత్రం అవ్వాలి అనేటువంటిది దేవుని ఉద్దేశం. అప్పుడు కానీ మనం దేవుని చేత ఎరగబడము, అప్పుడు కానీ దేవుడు మనల్ని గుర్తించడు. ఈ మూడు విషయాలు పౌలు గారు ఖచ్చితంగా క్రైస్తవులకి బోధించాడు. కాబట్టి మొట్టమొదటి స్థితి ఏంటంటే దేవుణ్ణి తెలుసుకోలేదు మనం, దేవుడు అంటే ఎవరో తెలియదు మనకి. అటువంటి స్థితిలో నుంచి క్రీస్తు ద్వారా దేవుని తెలుసుకున్నాము, దేవుని యొక్క వాక్యము ద్వారా దేవుని తెలుసుకున్నాము, వాక్యాన్ని చదువుతూ ధ్యానిస్తూ దేవుని ఎలాగ ఆరాధించాలో తెలుసుకున్నాము, మనం ఎలాగ క్రైస్తవుడిగా జీవించాలో తెలుసుకున్నాము. ఇవన్నీ చేశాము, బాగానే ఉంది. అయితే చివరిది ఇదిగో దేవుని చేత ఎరగబడాలంటే ఇంకొకటి చేయవలసినట్టు ఇంకొక లోపం ఉంది. మతాలలో, గత విశ్వాసాలలో ఉన్నటువంటి పారంపర్యాచారాలు ఏమేమైతే ఉన్నాయో వాటన్నిటి నుంచి కూడా మనం స్వతంత్రం అవ్వాలి.
దీనినే Magna Carta of the Christian Liberty అనే పేరుతో పౌలు గలతీయులకు రాసినటువంటి పత్రిక ఇది. అలాగా మనం చేసి దేవుని చేత ఎరగబడి దేవుని యొక్క ఆశీర్వాదాలు పొంది దేవుని మెప్పుకొని దేవుని యొక్క దీవెనలు మనం పొందుతూ మనం జీవించాలని మరొకసారి అందరినీ హెచ్చరిస్తూ నేను ముగిస్తా ఉన్నాను. అందరికీ వందనాలు. ప్రార్థన చేసుకుందాం. దయగల తండ్రి, పరిశుద్ధుడా, మహాదేవ, నీ శ్రేష్టమైన నామానికి మరొకసారి మరి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ నాయన నీ యొక్క వాక్యం నుంచి మాకు అనేక విషయాలు మీరు బోధించారు, బోధిస్తూ ఉన్నారు. అంతేకాకుండా మమ్మల్ని ఎంతగానో ప్రేమించి నాయన మా పరిశుద్ధత కొరకు మేము పరిశుద్ధులుగా ఉండి మీ చేత మేము ఎరగబడేలాగునను మీ యొక్క దీవెనలు పొంది నీ యొక్క సన్నిధికి చేరి అలాగే మేము సదాకాలం అలాగే జీవించి చివరికి విశ్వాసముతో ప్రభువునందు నిద్రించి మీ సన్నిధికి వచ్చి నిత్యజీవం పొందాలనేటువంటి విషయాన్ని మీరు మాకు బోధిస్తూ ఉన్నారు. అటు విషయాలను మేము వింటూ ఉన్నాము, చదువుతున్నాము, గ్రహిస్తూ ఉన్నాము. అటు వారిని మీరు గమనించి ఇంకా ఎవరైనా సరే దీన్ని తెలుసుకునేటువంటి స్థితిలో ఉన్నట్టయితే వారికి జ్ఞానాన్ని ఇవ్వండి. అటువంటి విషయాలను బోధిస్తున్నటువంటి వారిని ప్రోత్సహించి ప్రజలందరికీ బోధించగలగడానికి సహాయం దయచేయమని ఈ యొక్క కార్యక్రమాన్ని నడిపిస్తున్నటువంటి వారిని, ఈ యొక్క కార్యక్రమం ద్వారా వింటున్నటువంటి వారందరూ కూడా దీన్ని గ్రహించి దేవుడు ఎవరో తెలుసుకొని, క్రీస్తు ఎవరో తెలుసుకొని, క్రీస్తులోనికి బాప్తిసం పొంది రక్షించబడాలని నాయన అందరినీ మీరు వారిని అందరినీ బలపరచండి, వారిని ప్రోత్సహించండి, వారిని దీవించండి. మీ యొక్క దీవెనలన్నీ అందరిపైన ఉంచమని, నీ చిత్తమైతే క్రీస్తు యొక్క రాకడ ఆలస్యమైతే మమ్మల్ని దీవించి ఆశీర్వదించి కాపాడమని, నీ కృపా కటాక్షాలు మాపై ఎల్లవేళలా ఉంచమని మా రక్షకుడు నీ ప్రియకుమారుడు అయినటువంటి యేసుక్రీస్తు నామములో ఈ ప్రార్థన అతి వినయముతో బ్రతిమాలి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.
Thanks for watching.